ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి అని సాయినాథుని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో బాబాగారు ఇచ్చే సందేశం ఏంటంటే, బిడ్డ, నా మెడలో ఉన్న పూలమాలను వెంటనే తాకు. నీకు ఇష్టమైన ఒక వ్యక్తి, నువ్వు నమ్మిన వ్యక్తి, నిన్ను ఎంతో ప్రేమగా చూసుకునే వ్యక్తి మనసులో నీ గురించి ఏమనుకుంటున్నారు అనేది ఇప్పుడే విని తెలుసుకో. తెలుసుకోకపోతే నష్టపోయేది నువ్వే బిడ్డ అంటూ ఈరోజు బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి బాబాగారి మాటల్లోనే మనం విని తెలుసుకుందాం. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారో వినబోయే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని ఫుల్గా చూడండి. ఇక మన వీడియోలు మీకు నచ్చుతున్నాయి అనుకుంటే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి వీడియోకి సపోర్ట్ చేయండి. ఇక ఈ వీడియోని మీ మిత్రులకి, సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఈరోజు బాబాగారు ఇచ్చే సందేశం, ఎటువంటి పరిస్థితిలోనైనా సరే నువ్వు అస్సలు వదులుకోవద్దమ్మా. ఎందుకంటే నువ్వు ఎంతగానో అడుగుతున్నావు, ఎంతగానో కోరుకుంటున్నావు, ఎంతగానో తెలుసుకోవాలని కూడా అనుకుంటున్నావు కదా. నీకు ఇష్టమైన ఒక వ్యక్తి గురించి నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నావు. వారి మనసులో నీ గురించి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో, ఎంత ప్రేమను నా మీద దాచుకున్నారు, నన్ను ఎంతగా ఇష్టపడుతున్నారు అని నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నావు కదా. అసలు మొహమాటంతో నాతో మాట్లాడుతున్నారా లేదా నన్ను దూరం చేసుకోవాలనుకుంటున్నారా అని కూడా నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నావు. ఎన్నో విధాలుగా ఆలోచిస్తున్నావు బిడ్డ. నీ సందేహాలన్నిటికీ కూడా నేను సమాధానమిస్తాను. నీలో ఉన్న ప్రశ్నలన్నిటికీ కూడా నేను సమాధానమిస్తాను తల్లి. ఒక్కసారి ఈ సాయి తండ్రిని మనసులో ధ్యానించుకొని నా మెడలో ఉన్న ఈ పూలమాలని తాకు తల్లి. నీకు ఎంతో ఇష్టమైన ఆ వ్యక్తి మనసులో నీ మీద ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో, అసలు ప్రేముందో, ద్వేషముందో, నిర్లక్ష్యముందా, నిన్ను చిన్న చూపు చూస్తున్నారా, ఏమైనా నీ మీద కక్షలు కడుతున్నారా, కుట్రలు పన్నుతున్నారా, ఏదైనా సరే నీకు తెలుపుతాను బిడ్డ. వాళ్ళ చరిత్ర మొత్తం కూడా ఈ క్షణమే నీకు బట్టబయలు చేస్తాను, చేసి నీ కళ్ళు తెరిపిస్తానమ్మా. ఇతరుల మనసులో ఉన్న కుళ్ళు కుతంత్రాలన్నిటినీ బయటపెట్టి నీ యొక్క జీవితాన్ని స్వచ్ఛంగా మారుస్తాను బిడ్డ. కాబట్టి నీకు బాగా ఇష్టమైన ఒక వ్యక్తి పేరు అనుకుని ఈ సాయి సందేశం విని తల్లి. వాళ్ళ మనసులో ఉన్న ఆలోచనలు నీకే తెలుస్తుంది. ఆ తర్వాత నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనేది నువ్వే తీసుకోవచ్చు. ఒక వ్యక్తి గురించి అనుకున్నావు కదా బిడ్డ, నువ్వు అనుకుంటున్న ఆ వ్యక్తి నీ గురించి ఎలాంటి అయోమయం అనేది లేదు తల్లి. ఇక వాళ్ళ మనసులో ఇలా కూడా అనుకుంటున్నారు బిడ్డ, నువ్వు చాలా మంచిదానివని, మంచి వ్యక్తివని, చాలా మంచిగా ఆలోచిస్తావు, చాలా మంచిగా నడుచుకుంటావు అని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. నీ నడవడిక కూడా చాలా బాగుంటుందని, నువ్వు చాలా బాగుంటావని కూడా వాళ్ళు భావిస్తూ ఉన్నారు తల్లి. నీ గురించి వాళ్ళకి ఎలాంటి అయోమయం అనేది లేదు తల్లి. వారికి నీ మనసు చాలా సున్నితమైనది అనిపిస్తుంది. చిన్న పిల్లల మనస్తత్వం లాంటి దానివి అనుకుంటారు. కపటం లేకుండా అందరితో స్నేహంగా ఉంటావు అని భావిస్తున్నారు. అందరినీ కూడా సహృదయంతో ప్రేమగా ఉండగలవు అని అనుకుంటున్నారు.
వారి మనసులో వారి మాటల్లో కూడా ఎలాంటి చెడు ఆలోచన అనేది నీ మీద లేదు తల్లి. నువ్వు ఏదైనా ఒకటి అనుకున్నావు అంటే ఖచ్చితంగా అది జరిగే వరకు కూడా వదిలిపెట్టవని వాళ్ళు గట్టిగా నమ్ముతున్నారు. కాబట్టి ఆ వ్యక్తి నిన్ను చాలా ఆత్మవిశ్వాసం ఉన్న వ్యక్తిగా చూస్తుంటారు. ముఖ్యంగా వాళ్ళు నిన్ను చూసిన ప్రతిసారి కూడా నువ్వు పూర్తిగా తనలాంటి వ్యక్తివేనని, సరిగ్గా చెప్పాలంటే నిన్ను చూసుకున్నప్పుడు కూడా తనని తాను చూసుకున్నట్లు అనిపిస్తుంది అని కూడా వాళ్ళు భావిస్తూ ఉంటారు. వాళ్ళ జీవితానికి నీ జీవితానికి కూడా చాలా పోలికలు ఉన్నాయి అని వాళ్ళు భావిస్తూ ఉంటారు. నేను మోసపోయినట్లుగానే వీళ్ళు కూడా మోసపోతున్నారే, ఇతరుల కోసమంటూ నాలాగే వీళ్ళు కూడా మంచితనానికి పోయి ఏదో చేయాలని లేనిపోని సమస్యలు అనేటివి తెచ్చుకుంటున్నారు అని వాళ్ళు భావిస్తున్నారు. మొత్తానికి మంచితనానికి, ఒక మంచి వ్యక్తిత్వానికి కూడా నీ హృదయం అన్నీ కూడా చాలా సున్నితంగా ఉంటుందని వీళ్ళు భావిస్తున్నారు. నీ మీద ఒక మంచి అభిప్రాయం అనేది ఉంది తల్లి. మంచి ఆలోచనలతోనే ఉంటూ ఉన్నారు తల్లి. ఇన్ని రోజులుగా వాళ్ళ ఆలోచనలు ఎలాంటివి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారని నువ్వు తెలుసుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నావు. నీకు ఈరోజు ఒక మంచి సమాధానం దొరికింది కదా బిడ్డ. ఇక నువ్వు నమ్మిన వ్యక్తి మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, వాళ్ళు నీ గురించి ఎలాంటి ఆలోచనలు ఆలోచిస్తున్నారు, నిన్ను చెడుగా అనుకుంటున్నారా మంచిగా అనుకుంటున్నారా, ఇవన్నీ కూడా ఈ సాయి మాటల్లో నీ విన్నావు కదా తల్లి. ఈ సాయి సందేశం విన్నావు కదా. నీ మనసు ఇక వికసిస్తుంది, ఆనందంతో పులకరిస్తుంది. ఈ సాయి మెడలో ఉన్న పూలమాలని ఎప్పుడైతే నువ్వు తాకావో అప్పుడే నీ జీవితం స్వచ్ఛంగా సువాసన భరితంగా మారిపోయింది తల్లి. ఇక నువ్వు ఎలాంటి దిగులు వద్దు, ఎలాంటి ఆలోచనలు వద్దు, సంతోషంగా జీవించు. నీ మనసులో ఎలాంటి ఆలోచనలు వచ్చినా, దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నా కూడా ఈ సాయి తండ్రిని ఒక్కసారి స్మరించుకో బిడ్డ. నీకు కావలసిన సమాధానం ఈ సాయి తండ్రి ఎప్పుడూ ఇస్తూనే ఉంటాడు. నీ చెయ్యి అస్సలకే వదలడు తల్లి. నీ వెంట ఈ సాయి తండ్రి ఉంటాడు అని గట్టిగా నమ్మకంతో ధైర్యంగా ముందుకు నడువు తల్లి. నీకు అన్ని శుభాలే జరుగుతాయి. నీలాంటి ఒక మంచి వ్యక్తి కోసము ఎప్పుడు ఈ సాయి తండ్రి నీ వెంటే ఉంటాడు తల్లి. మంచి ఉన్న చోట సాయి తండ్రి ఎప్పుడు ఉంటాడని గట్టిగా నమ్ము బిడ్డ అంటూ ఇవాళ మన సాయినాథుడు ఒక చక్కని సందేశాన్ని మన కోసం అందించారండి. మరి బాబా ఇచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అయితే అనుకుంటున్నాను. మరి మీకు గనుక నచ్చింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి.